గంగోత్రి నుంచి పుష్ప వరకు అల్లు అర్జున్ సినీ ప్రస్థానం ఔత్సాహిక కథానాయకులకు ఓ ఇన్స్పిరేషన్. డైలాగ్ డిక్షన్లో పర్ఫెక్షన్ని క్రమక్రమంగా సాధించాడు. బాడీ లాంగ్వేజ్లోని ఈజ్తో యాక్టింగ్ టాలెంట్ని ఎంతగానో మెరుగుపరుచుకున్నాడు. ఇక డాన్సర్గా తిరుగులేని పట్టుని సాధించి ఐకాన్ స్టార్గా ఎదిగాడు Bunny. Allu family background, Chiranjeevi image బన్నీని హీరోగా లాంచ్ చేయడానికి ఉపయోగపడిన మాట ఎంత నిజమో, పాన్ ఇండియా స్టార్గా సక్సెస్ కావటానికి మాత్రం అతని డిసిప్లిన్, టాలెంట్ మాత్రమే కారణం అనే మాట కూడా అంతే నిజం. బన్నీ డాన్సింగ్ టాలెంట్కి యావత్ సినీ ప్రపంచమే ఫిదా అయింది. అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్, హృతిక్ రోషన్ లాంటి బాలీవుడ్ దిగ్గజాలు బన్నీని ప్రశంసలతో ముంచెత్తిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. లేటెస్ట్గా బన్నీ ఓ సెన్సేషనల్ డిసిషన్ తీసుకున్నాడని టాక్. తన నృత్యంతో ప్రపంచ కళారంగాన్ని శాసించిన డాన్సర్ మైకేల్ జాక్సన్. అతను దివంగతుడయ్యాక ఆ లోటుని ఎవరూ తీర్చలేకపోయారు. మైకేల్ జాక్సన్ బాటలో నడవాలని, పాప్ సింగర్, డాన్సర్గా ప్రపంచ ప్రఖ్యాతి పొందాలని బన్నీ నిర్ణయించుకున్నాడు అని తెలుస్తోంది. అందుకు తగిన స్థాయి అల్లు అర్జున్కి ఉంది అంటున్నారు విశ్లేషకులు. పక్కా ప్లానింగ్తో ప్రయత్నిస్తే బన్నీ మైకేల్ జాక్సన్లా స్టేజ్ షోలతో వరల్డ్ ఫేమస్ కాగలడంటున్నారు. భారతదేశం గర్వించే స్థాయికి బన్నీ చేరుకుంటాడని ధీమాగా చెప్తున్నారు.